3 వన్డేల సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో నాగ్పూర్ వేదికగా జరుగుతున్న తొలి వన్డేలో భారత బౌలర్లు దుమ్మురేపేశారు. రవీంద్ర జడేజా 3 వికెట్లు, అరంగేట్ర పేసర్ అయిన హర్షిత్ రాణా 3 వికెట్లు తీయగా, ఇక బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు 47.4 ఓవర్లలో 248 పరుగులకు కుప్పకూలింది. కెప్టెన్ జోస్ బట్లర్ అలాగే ఇక ఆ తర్వాత బెథెల్, ఇంకా వీళ్ళిద్దరే హాఫ్ సెంచరీతో జట్టును ఆదుకునే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత మన అరంగేట్ర ఆటగాళ్ళు అంటే యశస్వి ఏమో ఫీల్డింగ్తో, హర్షిత్ రాణా ఏమో బౌలింగ్తో ఎర్రగా తీశారని చెప్పొచ్చు. ముఖ్యంగా భారత బౌలర్లో హర్షిత్ రాణా, రవీంద్ర జడేజా 3 వికెట్లు తీయగా షమి, అక్షర్, కుల్దీప్ తలొక వికెట్ తీశారు. ఇక దూకుడు మీద ఉన్న ఓపెనర్లను తమ ఫీల్డింగ్తో పెవిలియన్కు చేర్చారు శ్రేయస్ అయ్యర్ అండ్ యశస్వి జైస్వాల్. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. టాస్ గెలిచి బ్యాటింగ్కి దిగిన ఇంగ్లాండ్కు ఓపెనర్లు ఫిల్ సాల్ట్ అలాగే బెన్ డకెట్ ఇద్దరు కూడా 43, 32 పరుగులతో అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చారు. అంటే దాదాపుగా 75 పరుగులకు పైగానే వాళ్ళు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. విధ్వంసకర బ్యాటింగ్తో భారత బౌలర్లపై విరుచుకుపడడంతో ఇక 6 ఓవర్లోనే 50 పరుగులు చేసేసింది. ఎడాపెడా బౌండరీలు పాతూ వేగం పెంచారు. క్రీజ్లో సెట్ అయిన తర్వాత అనవసరపు వికెట్తో ఫిలిప్ సాల్ట్ అనవసరపు షాట్తో వికెట్ పారేసుకున్నాడు. శ్రేయస్ అయ్యర్ స్టన్నింగ్ ఫీల్డింగ్తో రన్అట్గా పెవిలియన్కు చేర్చాడు. బౌండరీ లైన్ వద్ద అద్భుతంగా బంతిని ఆపిన అయ్యర్ వేగంగా త్రో వేసి ఫిల్ సాల్ట్ను పెవిలియన్కు చేర్చాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన భాగస్వామ్యానికి తెరపడింది. హర్షిత్ రాణా మరుసటి ఓవర్కే బెన్ డకెట్ను యశస్వి జైస్వాల్ స్టన్నింగ్ క్యాచ్తో వెనుతిరిగేలాగా చేశాడు. ఇదే ఓవర్లో చివరి బంతికి హ్యారీ బ్రూక్ కూడా డకౌట్ అవ్వగా ఇక ఇంగ్లాండ్ జట్టు చాలా అంటే చాలా కుదేలైపోయింది. ఈ పరిస్థితుల్లో జాకోబ్ బెతల్తో కలిసి జోస్ బట్లర్ జట్టును ఆదుకున్నాడు. ఆచితూచి ఆడిన ఈ జోడిని వీల్చిక్కిన బంతిని బౌండరీకి తరలించారు. ఈ క్రమంలో ఇద్దరు కూడా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నారు. అయితే క్రీజ్లోకి వచ్చిన లివింగ్ స్టోన్, బ్రైడన్ కార్స్ ఇద్దరు కూడా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యి నిరాశపరిచారు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా జాకోబ్ బెథెల్ 62 బంతుల్లో హాఫ్ సెంచరీని సాధించాడు. అతన్ని జడేజా పెవిలియన్కు పంపించాడు. సకీబ్ మహమ్మద్ను కుల్దీప్ యాదవ్ పెవిలియన్కు చేర్చి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్కు తెరదించాడు. అయితే ఈ మొత్తం మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్, యశస్వి ఫీల్డింగ్, హర్షిత్ రాణా, జడేజా బౌలింగ్ సూపర్ అని చెప్పుకోవచ్చు.